సభకు నమస్కారం. ఈ హాల్లో ఎన్నో సమావేశాలకు ఒక సాహితీవేత్తగా, ఒక ప్రొఫెసర్గా, ఒక రచయితగా అటెండ్ అయినాను. ఈరోజు కొత్తగా మీలో ఒక్కనిగా వచ్చాను. నేను రాములు గారు మా ఇంటికి వచ్చిన తర్వాత ఆయన చెప్తూ ఉంటే విన్నాను. ఆ తర్వాత నాకేదో దీంట్లో కొంత మెరిట్ ఉందని అనిపించింది. కానీ మా ఇద్దరి కలయికే ఒక సందర్భంలో అది ఆశ్చర్యంగా కలిగింది. ఆర్ట్స్ కాలేజీలో ఏదో సమావేశం ఉంటే అంది టంచన్గా గడియారపు జీవితంలాగా రాములు గారు నేను అక్కడికి వచ్చాము, అక్కడికి ఎవరు రాలేదు. మేము మాట్లాడుకుంటూ నా ఆర్ట్స్ కాలేజీ తెలుగు డిపార్ట్మెంట్ చూపిస్తూ, ఇది నాది, నేను హెడ్గా చేశాను, ఇక్కడ ఎన్నో చేశాను, నేను నాలుగు సబ్జెక్టులలో నాలుగు పిహెచ్డీలు చేశాను, తర్వాత ఎన్నో రాశాను పుస్తకాలు, ఇప్పటికి నలభై ఐదు అయినాయి, ఇలా సంగతి అని అంటే అప్పుడు ఏమన్నాడంటే, అన్న నేను ఒక పుస్తకం రాశాను, మీకు ఇస్తాను చూస్తారా అని అన్నారు. అంతే, కానీ ఇంకా ఏమి నన్ను అడగలే. నేను అనేది ఏంటంటే సిన్సియారిటీ ఉన్నవాళ్ళు ఎందరు ఉన్నారు, మీలో ఎందరు ఉన్నారు, నీతికి నిలబడేవారు, నిందకు భయపడేవారు ఎవరున్నారు అని అడిగితే మనము ఈవేళ ఎక్కడ పెట్టి చూపెడతాం మనం? కాబట్టి మనం ఈ సమాజంలో ఉన్నప్పుడు మనకు ఉన్నటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి మనం చూస్తూ ఉంటాం. నా బ్యాక్గ్రౌండ్ అంతా వేరు. అసలు నేను కూలి పని చేసినా అది చేసినా ఏదో అట్లా తీసుకుని వచ్చాను. మాకున్నటువంటి హై స్కూల్లో నేను నాకంటే జూనియర్ కంచె ఐలయ్య, మాది పక్క పక్క ఊరే. కానీ మా చిత్రం ఏమిటంటే మీ ఇద్దరం కలిసేసి ఇరవై రెండేళ్ళు ఆర్ట్స్ కాలేజీలో పనిచేసాం. అంటే మాకుండబడేటువంటిది ఉన్నది, ఊరున్నది, బంధం అన్నీ కూడా ఉన్నాయి. ఆయన రాసినటువంటి పుస్తకాన్ని ఇంగ్లీష్లో నన్ను, అంటే ఇంగ్లీష్ది why I'm not a Hindu అనేది తెలుగులో చేయమంటే నేను చూసేసి, అన్న నేను ఇది రాయలేనే, ఎందుకనంటే నువ్వు నేను ఒకే కవల పిల్లల్లాగా ఉన్నాము, నేను రాస్తే బాగుండదని సిన్సియర్గా చెప్పాను. రెండు, ఈసారి కూడా అంతే. ఇందులో రాసినప్పుడు నేను ముందు మాటల్లో ఐలయ్య గారిది నేను నేను ముట్టుకోలేదు, ఎందుకంటే మా ఇద్దరిది ఒకటే కదా, మనం ఏం చేసినా ఎక్కడ పొరపాటు జరుగుతుందో అని. మనం ఈ వేదిక మీద ఉన్న గొప్ప వ్యక్తులు, అసలు కాకి మాధవరావు గారి జీవితం గురించి ఇంతకుముందు అందరూ చెప్తున్నారు, ఇన్ని స్ఫూర్తి ప్రదాతల్లో కూడా చెప్పారు. కానీ ఒక విషయం మాత్రం మీకు జ్ఞాపకం చేస్తున్నాను. బోయి భీమన్న పాలేరు నాటకం లేకపోతే ఈనాడు కాకి మాధవరావు గారు ఈ స్టేజ్లో ఉండేవారా? అదొకటి ఆలోచించండి. ఎంత గొప్ప స్ఫూర్తి ప్రదాత. కాబట్టి మనం అనేది ఏంటంటే, రెండవది, ఎప్పుడు కోర్టులో ఏ అంటే సుత్తి పట్టుకొని సైలెన్స్ సైలెన్స్ అనే జస్టిస్ చంద్రకుమార్ గారు, ఈనాడు నేను ఆయన మిలాడాలి, అలాగే నేను ఇంకొకటి కూడా అనలేను, నేను కూడా లాయర్గా ఎనిమిదేళ్ళు ఆయన చేయబట్టి. కానీ మనకు ఉండబడేటువంటి వాటిల్లో ఎవరు వృత్తులు ఎలా ఉన్నాయి ఏమున్నా కూడా నిజాయితీగా చేసిన వాళ్ళు ఉన్నాం. ఆయన జీవితం గురించి రాము గారు రాములు గారు చెప్తుంటే నేను అన్నాను, అమ్మ అంత పెద్ద అదా అసలు ఎక్కడి ఆదిలాబాదు లేకపోతే ఎక్కడి పల్లెటూరు, అక్కడి నుంచి కేవలం కేసుల గురించే హైదరాబాద్కు వచ్చారండి ఆయన అని చెప్తే నాకు చాలా సంతోషం అనిపించింది. ఆ కేసు ఎక్కడిదేనంటే వరంగల్ హయగ్రీవాచార్య ఆక్రమించుకున్న కేసు. అంటే ఇలాంటివన్నీ కూడా ఒక సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఎప్పుడు కూడా మనం సంఘటనలు మనం ఊహించినట్టుగా జరగవు. అందుకని వాటిని ఏమంటామనంటే మనం ఎప్పుడైనా మనం ఆలోచించినప్పుడు ఒకటి జరుగుతుంది. మనకు ఒకవేళ కనుక ఏదైనా అదృష్టమో దురదృష్టమో జరిగినప్పుడు ఏదో మనం ఆలోచిస్తూ ఉంటాం. అది ఆలోచించవలసిన అవసరం ఇప్పుడు ఉండదు. ఎందుకనంటే ఈ ఆధునిక లోకంలో అంతా యాంత్రికం కాబట్టి యాంత్రికంలో జరుగుతూ ఉంటుంది. ఒక విషయం మాత్రం మీకు చెప్పదలుచుకున్నాను, అందుకని చిన్న ఒక మాట రాశాను నేను. మనసు తనది, మమత పరాయిది. రాములు గారిది రచన సంబంధించింది. ఎవరు ఈ రీతిని నిర్మించారు అంటే మనసు గతి ఇంతే అని అనుకోవాల్సి ఉంటుంది. సంఘర్షణలోంచి పుట్టినటువంటి ఏదైతే మానసిక వ్యధ ఉంటుందో ఆ వ్యధ నుంచి ఒక సృష్టి జరుగుతూ ఉంటుంది. ఇంతకుముందు భూపతి ఒక మాట అన్నారు, చాలా బాగా నచ్చింది. ఆ తర్వాత వీరన్న వీరుడు ఒక మాట, రెండు మాటలుగా అన్ని మాటలు బాగానే ఉన్నాయి. అంటే అంటే ఇవన్నీ ఎలా అంటే ఆ అనుభవమే. ఉత్తమల్ని వివేకం, మధ్యమల్ని అనుభవం, నీచుల్ని అవసరాలు నడిపిస్తాయని అంటారు. కానీ మార్క్స్ అలా అనలేదు. గతతార్కికవాద భౌతికవాదంలో ఎన్ని చేశారు. అసలు మాకు ఏమి సంబంధం లేకున్నా ఊళ్ళో మాకు ఉండబడేది ఒక కమ్యూనిస్టే కాబట్టి ఊరంతా అభివృద్ధి చెందింది. మేము నేను ఇంతవరకు హైదరాబాద్కు రావాల్సినంత నేపథ్యం నాకు ఇచ్చింది అది. ఎందుకనంటే మాకు గుడి లేదు, బడి ఉంది, బ్రాహ్మణులు లేరు, కర్షకులు కార్మికులు ఉన్నారు, కమ్యూనిస్టు జెండా ఎర్ర జెండా ఉంది. ఆ దాని గురించి నేను నా థీసెస్లో రాస్తే నన్ను ఉస్మానియా యూనివర్సిటీ సెలక్షన్ అయినా కూడా నాకు అపాయింట్మెంట్ రాకుండా ప్రయత్నం చేశారు. ఎంత దుర్మార్గం! అయినా నేను ఊరుకున్నాను. ఇప్పుడు నీళ్ళ నీళ్ళు ఉన్నాయి అనుకోండి, మీరు పిరికిళ్ళు పడితే పిరికిళ్ళు జారిపోతాయి, గుడ్డలో కడితే గుడ్డల నుంచి జారిపోతాయి. నేను జారిపోయే మనిషిని, నేను ఎక్కడ ఆగను, నా చలనం. కాబట్టి చలన స్థితిలో నేను తెచ్చుకోలేదా? నేను ప్రొఫెసర్గా నేను పదేళ్ళు పనిచేశాను, అన్నీ కలిపేసి ఎనిమిదేళ్ళు ఎనిమిదేళ్ళు పదేళ్ళు అంటే ఇరవై ఆరేళ్ళు పనిచేశాను. అంటే ఇంత సుదీర్ఘమైనటువంటి వాటిల్లో ఊరికనే ఉన్నామా? దీ నేనంటే ఇక్కడ మనం చెప్పవలసింది కాదు, కానీ యూజీసీ స్కీము భారతదేశంలోనే పంతొమ్మిది స్కీములు నేను చేశాను. ఆ దానికి సంబంధించిన పది పుస్తకాలు వచ్చాయి. అంటే ఎందుకు అనుకుంటున్నా అంటే ఒక రచయిత ఒక సంబంధించినటువంటి వచ్చినప్పుడు ఆయనది మనకు కనబడుతూ ఉంటుంది. ఆయన మెరిట్ చూడండి, ఆయన అంతకుముందే రెండు పుస్తకాలు రాశారు, ఇది మూడో పుస్తకం, నాలుగో పుస్తకం రాబోతుంది మనకు తెలుసు. మరొక మాట ఏమిటనంటే ఇప్పుడు ఇంత అంత సంఘర్షణ నుంచి వచ్చినటువంటి మేలిమి బంగారులాగా ఇది లేదు, ఇది అనుభవం నుంచి వచ్చినటువంటిది. ఆయన కమ్యూనిస్టులో ఎన్నో పాత్రలు చేశారు. నాకు ఓంకార్ ఫ్యామిలీ ఫ్రెండ్, నేను చెప్పాను కూడా, ఆయన మేము ఒకటే ఊరే కాదు, మా ఊ మా ఇంట్లో కూడా ఇట్లా అని కొన్ని విషయాలు చెప్పాను. కానీ నేను ఏ పార్టీలో కూడా చేరలేదు. అట్లానే నేను ఏమైనా ఊరుకున్నా అంటే సంస్కరణ గురించి విన్నాను. నేను దాదాపు ఎనిమిది మ్యారేజ్లు, ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్లు చేశాను. మా ఇంట్లో రెండు మ్యారేజ్లు చేశాను.
ఇది మరి మార్క్సిజం అంటారా ఏమంటారా నాకు అవసరం లేదు. సంస్కరణ రావాలి, మార్పు రావాలి, మార్పు వస్తేనే అభివృద్ధి జరుగుతుంది, చదువుకుంటేనే అభివృద్ధి ఉంటుంది అనేటువంటి విషయంగా అంతా ఉంది కాబట్టి అనుకున్నామన్నట్టు. ఇప్పుడు అంబేద్కర్ సిస్టమ్ ఏమిటి? అన్ని చదువులు చదివాడు, ఎంత గొప్ప చదువులు చదివాడు, కాబట్టి మనం కూడా అంత చదవాలనేది ఉన్నది. ఎవరో అంటారన్నట్టు అంబేద్కర్ లాగా ఈయన కూడా ఇన్ని డిగ్రీలు పెట్టుకున్నాడు అని. నిజమే, పీజీ డిగ్రీలు నాలుగు ఉన్నాయి, పిహెచ్డి డిగ్రీలు నాలుగు ఉన్నాయి అంటే అంటున్నా. అంటే ఇవన్నీ అదే వర్తిస్తే మనం అప్పుడే పొంగిపోం కదా. మనకు కావాల్సింది ఏంటిదని ఆ రోజులలో నిజంగా చెప్పాలంటే జస్టిస్ చంద్రకుమార్ గారు నేను కాంటెంపరీ ఈ క్యాంపస్లో, కానీ ఎవరి రంగాలు వారి తొందరగా ఉద్యోగం దొరకాలంటే వివిధ సబ్జెక్టులోకి వెళ్ళిపోయేవాళ్ళం, అంతేకాని వేరే లేదు. తర్వాత ఈ ఈ దీని గురించి ఒక మాట రచయిత రాములన్న ఒక మాట మాట్లాడతాడు. ఏందనంటే నా ఈ లాలు నీళ్ళు అనేది ఈ ప్రదాతలకు సంబంధించిన పుస్తకం అచ్చయినాక ఆ తర్వాత ఆయన భావానికి తగినట్టుగా ఆయన పెట్టుకున్నాడు. సరే, బాగుంది. ఎందుకంటే అంతకుముందే లాల్ నీళ్ళు ఏదో ఇంతకుముందు కూడా పాటలలో గద్దర్ చేసిన ప్రయత్నం, మాస్టర్ జిప్తి చేసిన ప్రయత్నాలన్నీ కూడా ఆ రోజులలో ఉండేది. మాస్టర్ నాకు శిష్యుడు కాబట్టి ఇవన్నీ నేను చూశాను, అంటే ఇది కూడా బాగానే ఉంది అని ఆయనకు చెప్పేసి చాలా మంచి టైటిల్ పెట్టారు. ఎప్పుడైనా టైటిల్ బాగానే పెడతారు. ఇక జీవిత చరిత్రలు ఉంటాయి, స్వీయ చరిత్రలు ఇలాంటివి ఎన్నో ఉంటాయి. కానీ ఈ చరిత్ర చాలా ఎంత ప్రక్రియలో నూతనమైంది. మన తెలుగులో చెప్పాలంటే ప్రక్రియ ఇది నూతన ప్రక్రియ అనేది అన్నట్టు. ఇటు గొలుసు కట్టు కాదు, అటు గొల్లెం కట్టు కూడా కాదు. ఇది కేవలం ఆయన ఒక ప్రదాతల గురించి ఎంత చక్కగా చెప్తాడనంటే నాకు ఆశ్చర్యం అనిపించింది అన్నట్టు. ఇలా కూడా రాయవచ్చా అని అనిపించింది. నేను అంటే లిటరేచర్ వాడిని, తర్వాత నేను రాసిన వాడిని, లిటరేచర్ సిద్ధాంతాలు రాసిన వాడిని. కానీ చూసిన తర్వాత నాకు అనిపించింది ఏంటంటే ఒక నూతన ప్రక్రియ ఉంది ఇందులో. కాబట్టి ఈ ప్రక్రియ ఇలాగ కంటిన్యూ అయితే ఇటువంటి ప్రదాతలు ఎంతోమంది వస్తారు, మనల్ని ఎంతో స్ఫూర్తి చేస్తారు, మనం కూడా రేపు ఇంకొకరు స్ఫూర్తి అయిదామనేటువంటి విషయాన్ని మీకు ఇది చెప్పదలుచుకున్నాను. ఇక లాస్ట్లో ఏంటనంటే ఒకటి ఉంది, ఏంటంటే మనకు తనకు తానై బతికేటువంటిది ఏదైతే ఉంటుందో అది స్వార్థపూరితమైనటువంటిది. పరుల కోసం బతికేది అనేది మనకు అన్నీ తెలిసినటువంటి. ఇక్కడ కమ్యూనిస్టులు కానీ, ఇప్పుడు కాకి మాధవరావు గారు కానీ, తర్వాత జస్టిస్ చంద్రకుమార్ కానీ ఎంత ఆదర్శంగా నాకు కనబడుతున్నారంటే వాళ్ళు పరుల కోసమే బతికారు. మనం కూడా రేపు అలాగనే చేద్దామేమో అనేటువంటి అది కూడా వస్తూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, చాలా ఆలస్యమైంది. ఈ చిన్న అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు చెప్తూ నమస్కరిస్తున్నాను.